గౌరవనీయులు పాఠశాల ప్రధానోపాధ్యాయులు మేడం గారికి, అదేవిధంగా ఉపాధ్యాయ బృందానికి, పేరెంట్స్కి, మరి గ్లోబల్ మ్యాథ్స్ ఒలింపియాడ్లో విజేతలైనటువంటి మంగళపల్లి ఉన్నత పాఠశాల బాలబాలికలకి నా యొక్క ఆశీస్సులు మరియు అందరికి కూడా శుభాకాంక్షలు. అందరికీ మరొకసారి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఆ, మండలంలో మంగళపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఒక బెస్ట్ ర్యాంకింగ్ ఉన్న పాఠశాల. ఇక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయ బృందం, ముఖ్యంగా మ్యాథ్స్ టీచర్ అయితేనే, సైన్స్ టీచర్లు అయితేనే, విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికితీయటానికి శాయశక్తులా కృషి చేసిన దానికి విద్యాశాఖ తరఫున వారికి అభినందనలు. అదే మాదిరిగా ఏది జరిగినా కూడా ఇక్కడ ఒక వినూత్న రీతిలో పిల్లల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. పిల్లలు కూడా దాన్ని అందిపుచ్చే విధంగా ఆ, మంచి సహాయ సహకారాలు అందిస్తున్నారు పేరెంట్స్కి. వారందరికీ కూడా ధన్యవాదాలు. సో ఈ మ్యాథ్స్ ఒలింపియాడ్లో బెస్ట్ పెర్ఫార్మెన్స్ సాధించినటువంటి విద్యార్థులందరికీ కూడా మండల విద్యాశాఖ తరఫున అభినందనలు. వారు మంచి ఉన్నత స్థాయికి ఆ, వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ అవకాశం కల్పించిన దానికి స్టాఫ్కి అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. Thank you.
మన పాఠశాల నుంచి ఐదుగురు విద్యార్థులు సెలెక్ట్ అయినందుకు గాను విద్యార్థులందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ పిల్లల్ని మన పాఠశాలలో పిల్లల్ని ఢిల్లీ స్థాయికి తీసుకెళ్లినందుకు మన హిందీ మేడం గారి వల్ల సార్ గారికి పాఠశాల తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. పిల్లలందరూ కూడా అన్ని కాంపిటీషన్స్ లోనూ పార్టిసిపేట్ చేసి మన పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని, వాళ్ళందరూ కూడా అలాంటి శక్తి సామర్థ్యాలని అలవర్చుకొని జీవితంలో మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని వాళ్ళని మరీ మరీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మొదటగా పునీత్ సాయి నేషనల్ లెవెల్లో మొదట రావటం జరిగింది. అదేవిధంగా రేవతి, తర్వాత పార్థసారథి, గగన్ దీప్, సిక్స్త్ క్లాస్లో సిరి, వీళ్ళందరూ కూడా వాళ్ళ ఉన్నత స్థాయి ప్రతిభను కనిపించడం కనిపించడం జరిగింది. అంతేకాకుండా పార్టిసిపేట్ చేసినటువంటి పిల్లలందరికీ కూడా సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది. ఇందుకు గాను పిల్లలందరినీ అభినందిస్తూ ఈ కార్యక్రమానికి ప్రోత్సహించినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా మరొకసారి పాఠశాల తరపున అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
రానున్నటువంటి పోటీ ప్రపంచంలో ముందెళ్ళాలి అంటే పిల్లలందరూ కూడా చాలా కష్టపడి చదవాలి. దానికి తగినంత తగినటువంటి ఆత్మవిశ్వాసాన్ని అలవర్చుకొని ముందడుగు వేయాలని మరొకసారి విద్యార్థులకు తెలియజేసుకుంటున్నాను. ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మండల విద్యాశాఖ అధికారి గారికి, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి హిందీ మేడం సార్ సార్.
వాళ్ళిద్దరు కూడా
అదే పెట్టింది వెనకాల
వెనకాల
వెనకాల.
మీరు ఉండాలి కదా.
సర్టిఫికేట్ చేస్తారు. ఉపాధ్యాయులకి అందరికీ నా నమస్కారం. పిల్లలకి అందరికీ ఆశీస్సులు. పన్నెండు వందల స్కూళ్ళు ఒలింపియాడ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసిన దాంట్లో మన మంగళ మంగళపల్లి జెడ్పీ హై స్కూల్ విద్యార్థులకి మ్యాథ్స్ ఒలింపియాడ్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చినందుకు చాలా అభినందనలు. పిల్లలకి అభినందిస్తూ, మనకు ప్రోత్సహిస్తూ గోల్డ్ మెడల్, సర్టిఫికేట్, ట్రాఫీ ఇవ్వడం జరిగింది. గ్లోబల్ ఒలింపియాడ్ తరఫున ఇంకాను మంచిగా చేసే వాళ్ళకి ఇంకా పిల్లలకి ఎక్కువ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.